అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం తప్పు చేసిన వారికి వెంటనే శిక్ష ఎందుకు పడదు అని చాలామందికి సందేహం ఉంటుంది. దీనికి పురాణాల్లో ఉన్న సమాధానం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. మంచివాడికే కష్టాలు వస్తాయి, చెడ్డవాడు ఎందుకు సంతోషంగా ఉన్నాడు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ మనం ఆలోచించని విషయం ఏంటంటే, అన్ని జన్మల్లోనూ మనం ఇంత సత్పురుషులంలాగా ఉన్నామా అనేది మనం ఎప్పుడూ ఆలోచించము. తప్పు చేసిన వెంటనే శిక్ష అమలు అనే చట్టం ఈ విశ్వంలో కానీ అమల్లోకి వస్తే ఇక బతికే ప్రాణి ఈ విశ్వంలోనే ఉండదు. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఉన్నారు. దోమ కుట్టింది అనుకోండి, దాన్ని కొడతారు, అది చనిపోతుంది. మరి మరణశిక్షకి మరణశిక్షే పడాలి కదా, శిక్షకి శిక్ష అనే కదా మన పురాణాల్లో ఉంది. ఇది కుదరదు కనుకనే ఈ పాపం అనే కర్మ ఒకసారి వస్తే ఆ కర్మకి దశలుంటాయి. బీజరూప దశ ఒకటి, అది ఫలించే దశ ఒకటి అని ఈ విశ్వంలో భగవంతుడు ఏర్పాటు చేశాడు. దాన్ని బట్టే మనం చేసిన కర్మలకు మనం కష్టాలు అనుభవిస్తాము. కాబట్టి చేసిన కర్మకి ఈ రోజైనా రేపైనా ఎప్పుడైనా దాని ఫలితాన్ని అనుభవించాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.